Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. సో గైస్, ఈరోజు ఇరవై రెండో తారీఖు నాలుగు నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే ఈ మధ్యన ఆమ్నెస్టీ పెట్టారు కదా, ఈ ఆమ్నెస్టీలో ఒక వెయ్యి ఎనిమిది వందల ఏడు మంది ఇల్లీగల్ ఎక్స్పర్ట్స్ని ఈ మధ్యన డిపోర్ట్ చేశారు. నెక్స్ట్ నాలుగు వేల ఐదు వందల అరవై ఐదు మంది వీసా స్థితిని మార్చుకున్నారు. సో ఇంకా Egypt, Syria, India, Philippines, Sri Lanka, Ethiopia దేశాల నుండి రెండు వేల ఎనిమిది వందల మంది ఎనిమిది వందల ఎనిమిది వందల రెండు వేల ఎనిమిది వందల ఒక్క మంది డిపోర్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆరు వేల మూడు వందల మంది ఆమ్నెస్టీని ఉపయోగించుకున్నారు. ఓకే, ఇరవై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ట్రాఫిక్ వయలేషన్ నమోదు కాగా ఇందులో నలభై తొమ్మిది మంది పిల్లలే కారు నడుపుతున్నారంట. వాళ్ళందరినీ వాళ్ళందరూ కౌన్సిలింగ్ ఇస్తున్నారు అధికారులు. సో మనీ లాండరింగ్ అనేది పెద్ద సమస్యగా మారింది కోవిడ్కి. సో ఈ మనీ లాండరింగ్ ఎదుర్కోవడానికి సెంట్రల్ బ్యాంక్ వారు ఆడిటింగ్ సిస్టమ్ను ప్రారంభిస్తున్నారు. అంటే ఎవరైతే నగదు బదిలీ చేస్తారో ఒక వెరిఫికేషన్ చెకింగ్ కూడా చేస్తారంట. అంటే భారీ మొత్తంలో చిన్న చిన్న అమౌంట్లు అయితే. సో మిడిల్ ఈస్ట్లో యుద్ధ వాతావరణం ఏర్పడింది కదా, దీనివల్ల ఈ గోల్డ్ రేటు రోజు రోజుకి పెరుగుతుంది మనకి కువైట్లో. సో రేపు అన్ని దేశాలని గోల్డ్. నెక్స్ట్ మనం సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ట్రాఫిక్ మురీర్ వారు మనకి తెలియజేశారు కదా, ఈ ట్రాఫిక్ ఫైన్స్ పైన డిస్కౌంట్ ఉంటుందని. అయితే కొన్ని కొన్ని వాటికి డిస్కౌంట్ లేదు. యాక్సిడెంట్ వల్ల మీకు ఫైన్ ఏర్పడిందా, దానికి డిస్కౌంట్ ఉండదు. ఓవర్టేకింగ్ చేయడం వల్ల ఫైన్ ఏర్పడిందా, డిస్కౌంట్ ఉండదు. ఓవర్ స్పీడ్ వల్ల ఫైన్ ఫైన్ వచ్చిందా, డిస్కౌంట్ ఉండదు. Okay, next Riyadh airport, King Khalid ఎయిర్పోర్ట్లో ఈ గేట్స్ని ప్రారంభించారనమాట. సో ఇది ఒక ఎక్స్పర్ట్స్కి ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అనుకోవాలి. సో ముఖ్య అధికారులు వచ్చి అఫీషియల్గా ఈ గేట్ని లాంచ్ చేశారు. సో పర్ఫెక్ట్గా వర్క్ చేస్తున్నాయి. ఇమిగ్రేషన్లో నిలబ నిలబడాల్సిన లేకుండా సెల్ఫ్ ఇమిగ్రేషన్ అనమాట. సెల్ఫ్ ఇమిగ్రేషన్ చేసుకుని మనకు మనమే వెళ్ళిపోవచ్చు. ఇంకా ఎవరి ఎవరి అవసరం ఉండదు, అక్కడ స్టాంపులు ఇలాంటివి ఏమి ఉండవు. జస్ట్ సెల్ఫ్ ఇమిగ్రేషన్తో వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇది ఒక ఎక్స్పర్ట్స్కి ఒక కొత్త అనుభవం అని చెప్పి అధికారులు తెలియజేశారు. సో ఒక టూ ఇయర్స్ పాప చూడండి, బిల్డింగ్ పైన పడిపోయింది ఫోర్త్ ఫ్లోర్ నుండి. సో లక్కీగా దేవుడి దయ వల్ల ఆ పాప ప్రాణంతోనే బతుకుందనమాట. ఓకే, యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే గల్ఫ్లో తెలుగు వాళ్ళకి తెలుగు వాళ్ళే శత్రువులు. మనం చాలాసార్లు చెప్పుకునే ఉన్నాం, గల్ఫ్లో తెలుగు వాళ్ళకి తెలుగు వాళ్ళే శత్రువులు అనేది మరొక్కసారి నిరూపితమైంది. సో జాబుల పేరుతో మహిళలను తీసుకొచ్చి ఆఫీసులో పెట్టి వాళ్ళనేమో ఇరవై మంది ముప్పై మంది ఉన్న ఇంట్లో ఒకే మనిషిని పంపించడం, వాళ్ళు చేయలేకపోవడం, తిరిగి రావడం, వాళ్ళని మళ్ళీ ఆఫీసులో పెట్టి కొట్టడం, సరిగా ఫుడ్ పెట్టడం, శారీరకంగా మానసికంగా కూడా హింసిస్తున్నారంటండి. సో ఇటువంటి వారిపైన హ్యూమన్ కమిషన్ వారు స్పందించే ఏర్పాట్లు కూడా మేము చేసాం. సో హ్యూమన్ కమిషన్ వారు మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళు నా నా వరకు వస్తే వాళ్ళకి అప్పచెప్పని కేసులు అనమాట. సో చాలామంది డబ్బులు కడుతున్నా కూడా తిరిగి పంపించట్లేదు, పాస్పోర్ట్ లాగేసుకుంటున్నారు. ఎవరో కాదు, మన తెలుగుళ్ళే, తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళే హింసించేస్తున్నారంటండి. శారీరకంగా హింసించేస్తున్నారంట, మానసికంగా హింసించేస్తున్నారంట, ఫుడ్ పెట్టట్లేదు, నాకు కొట్టేస్తున్నారంట. సో మరీ దారుణం. డబ్బులు కట్టేస్తాం వెళ్ళిపోతాం బాబు అని కూడా పంపట్లేదంటండి. సో హ్యూమన్ కమిషన్ వారు కంప్లైంట్లు చేయడం జరిగింది ఆల్రెడీ.
నెక్స్ట్ దుబాయ్లో రాజన్న సిరిసిల్ల చెందిన ఒక వ్యక్తి నలభై సంవత్సరాల వయసు, మొన్న బాగా వర్షాలు పడ్డాయి కదా, అతను వర్షాలు పడే టైంలో కారులో ఉండిపోయాడు. సో పాపం గుండెపోటుతో చనిపోయాడు పాపం ఇతను. దుబాయ్లో జరిగింది. కొన్ని చోట్ల ఇంకా షార్జాలో కొన్ని చోట్ల నీరు ఇంకా ఇంకలేదండి, అలాగ ఉండిపోయింది, మురుగు నీరుగా మారిపోయింది. చాలామంది అక్కడ ప్రవాసులు ఎవరైతే ఉన్నారో చాలా చాలా ఇబ్బందులు పడుతున్నట్టు చాలా కంప్లైంట్లు వస్తున్నాయి. సో వామన విషయానికి వెళ్దాం. వామన విషయానికి వెళ్తే వామని సుల్తాన్ హైతం బిన్ తారక్ గారు యూఏఈ పర్యటన నిమిత్తం వెళ్ళనున్నారు. నెక్స్ట్ రాయల్ వామన్ పోలీసులు వాలంటీర్లుగా ఏర్పడి డస్ట్ అంతా క్లీన్ చేసి, వర్షాల వల్ల డస్ట్ బాగా ఏర్పడింది కదా, మట్టి అని వాటిని క్లీన్ చేస్తున్నారు. సో ఇరవై మూడు ఇరవై తారీఖుల్లో మళ్ళీ అల్పపీడనం ఏర్పడుతుంది వామన్లో, మళ్ళీ వర్షాలు పడవచ్చు వామన్లో. నెక్స్ట్ ఈ సూర్ నుండి అబుదాబికి మనకి మూడు వందల మూడు కిలోమీటర్లు ఉంటుంది. దీనికి ట్రైన్ లైన్ ఏర్పాటు చేయనున్నారు. ఈ ట్రైన్ లైను రెండు వందల కిలోమీటర్ స్పీడ్లో వెళ్తుంది ఈ ట్రైను. సో ఒక గంట నలభై నిమిషాల్లో సూర్ నుండి అబుదాబికి వెళ్ళిపోవచ్చు అంట, త్వరలో స్టార్ట్ అవుతుంది. అయితే ఇల్లీగల్ వాళ్ళ కోసం ఇప్పుడు చెకింగ్ లైన్ జరగట్లేదని వామన్లో ఎటువంటి న్యూస్ రాలేదు. చెకింగ్ లైన్ పెద్ద ఇంకా అక్కడ న్యూస్ వచ్చినట్టు నేను అక్కడ చూడలేదు. సో బెహ్రన్ విషయానికి వెళ్దాం. బెహ్రన్ విషయానికి వెళ్తే ప్రైవేట్ కంపెనీల్లో కార్య కార్మికుల కొరత తగ్గించడానికి ఇప్పుడు రిమోట్ వర్క్ విధానాన్ని అవలంబించాలని చెప్పి ఎంపీలు ఒక ప్రపో ప్రపోజల్ తీసుకొచ్చారు. సో అంటే ఒక వ్యక్తి మల్టిపుల్ జాబ్ చేసే విధంగా, కార్మికుల కొరత తగ్గించే విధంగా ఈ ఇటువంటి సిస్టమ్ తీసుకురావాలని చెప్పి ఎంపీలు ఒక ప్రపోజల్ జారీ చేశారు. సో నెక్స్ట్ ఈ బేబీ సిట్టింగ్లో బేబీ సిట్టింగ్ చిన్న చిన్న సమస్యలు, చిన్నపిల్లల్ని తల్లిదండ్రులు వదిలేసి వెళ్ళిపోతారు. సో బేబీ సిట్టింగ్లో ఒక ఒక నాలుగు నెలల పాప చనిపోయిందంటండి. మరి కారణం అంటే తెలియరాలేదు. సో రెండు వేల ఆరు లేబర్ లేబర్ రెగ్యులేటరీ రూల్స్ ఏవైతే ఉన్నాయో వీటిని వీటిని వీటిలో మార్పులు తీసుకొస్తారు, సవరణ చేస్తారని చెప్పి మనం చెప్పుకున్నాం కదా. అయితే ఇప్పుడు రెండు వేల ఆరులో ఉన్న లేబర్ రెగ్యులేటరీ రెగ్యులేటరీ రూల్స్లో ఇప్పుడు గృహ కార్మికులను తీసుకురావడానికి పోయే ఖర్చు ఏదైతే ఉందో ఈ ఖర్చుకి ఒక పరిమితి ఏర్పాటు చేయనున్నారు బహ్రెయిన్లో. సో అంటే ఇంత ఇంత మాత్రమే ఖర్చు పెట్టాలి, ఈ దేశానికి ఇంత ఖర్చు అవుతుందని చెప్పి గృహ కార్మికులు తీసుకురావడానికి. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్ అమీర్ గారు షేక్ తమీమ్ బిన్ అల్తానీ గారు ఫిలిప్పీన్స్ దేశానికి పర్యటన వెళ్ళారు. ఫిలిప్పీన్స్ దేశం తర్వాత మళ్ళీ బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ పర్యటన పర్యటనకు వచ్చారు. సో బంగ్లాదేశ్ దేశ తర్వాత నేపాల్కి వెళ్తారు. నేపాల్లో ఆల్రెడీ అఫీషియల్గా వన్ డే గవర్నమెంట్ సెలవు అనౌన్స్ చేస్తారు. నేపాల్ నేపాల్ వెళ్తారు పర్యటన నిమిత్తం అనమాట. ఫస్ట్ టైం ఖత్తర్ ఖత్తర్ నుండి నేపాల్ నేపాల్కి ఖత ఖతర్ అమీర్ గారు వెళ్ళడం. ఓకే, సో తర్వాత వితౌట్ లైట్స్ లైట్స్ లేకుండా, మీ కారుకు లైట్స్ లేవా, లైట్స్ లేకుండా మీరు నైట్ టైం డ్రైవ్ చేస్తే కనుక అది ట్రాఫిక్ వైలేషన్గా నమోదు చేస్తారు, జాగ్రత్త. సో తర్వాత లూసాన్లీ ట్రంప్ కొత్త సిటీని కలుపుతూ ప్రారంభించారు కదా. So government offices, residential flats కానీ, టవర్స్ కానీ, సో మరికొన్ని వివిధ వివిధ సంస్థలు కలుపుకుంటూ ఈ కొత్త రూట్లో కొత్త సిటీల్లో లో లోసాలి ట్రంప్ ప్రయాణం చేస్తుందండి. సో గైస్ ఇదండి సంగతి. మనం నెక్స్ట్ షోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.